హాయ్ అండి, చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. మరి ఈ వర్షంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు అలా పిండి కలిపేసి ఇలా రవ్వ పునుగులు వేసుకొని దాంట్లోకి టమాటా చట్నీ చేసుకొని తింటుంటే ఉంటుందండి, బా ఫీలే వేరండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వేడివేడిగా రవ్వ పునుగులు వేసుకొని తినేద్దాం. రవ్వ పునుగులు చేయటానికి ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు బియ్య పిండి, అదే కప్పుతో పావు కప్పు మైదా, అర టేబుల్ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ వంట సోడా. మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు పెరుగు. ఈ పునుగులకి పులిసిన పెరుగు తీసుకుంటేనే బాగుంటుందండి, పులిసిన పెరుగే వాడాలి. సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఒక 4 పచ్చిమిర్చి, అలాగే 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. మనకు కొద్ది వాటర్ కూడా పడతాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూసారు కదండి, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే పునుగులు వేసుకోవటానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాకు ఇలా రావటానికి ముప్పావు కప్పు నీళ్లు పట్టాయి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని పక్కబెట్టేసి పునుగులకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక 10 పచ్చిమిర్చి నేను ఇలా ముక్కలుగా కట్ చేశానండి. ఇందులోనే కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసిన 3 మీడియం సైజు టమాటాలు, ఒక రెబ్బ చింతపండు, అర టీ స్పూన్ జీలకర్ర. నేను పచ్చిమిర్చి అయితే ఇవి కారం తక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి, మీరు కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఈ టమాటాలు ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు మగ్గించుకుందాం. చూసారు కదండి, మనం వేసిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిని ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం.
ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడివేడిగా పునుగులు వేసుకుందాం. మనం పునుగులు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది, పునుగులు వేసుకుందాం. ఇప్పుడు చేతిని కొద్దిగా తడి చేసుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉంది కదా, మనం పునుగులు వేసేటప్పుడు మీడియంలోకి పెట్టుకోవాలి స్టవ్ని. ఇప్పుడు వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు ఇలాగే వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేసుకుంటే మనకు టైం కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ క్వాంటిటీ వస్తాయి. ఇప్పుడు ఈ మిగిలిన పిండిని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు ఇలాగే వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. వీటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మన పునుగులన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. చూసారు కదండి, మన పునుగులు అయితే మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూస్తున్నారుగా, వేడి వేడి రవ్వ పునుగులు, టమాటా చట్నీ టేస్ట్ చేసేద్దామండి. సూపర్ ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలన్నంత కమ్మగా ఉందండి. ఈ వాతావరణానికి అస్సలు బయటికి వెళ్ళి కొనే పని లేకుండా పదే 10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.